ಹಾಯ್ ಫ್ರೆಂಡ್ಸ್ ನಮಸ್ಕಾರ ಎಲ್ರಿಗೂ ಪ್ರೆಸೆಂಟಾಗಿ ನೋಡಿ ಜಮಖಂಡಿ ನಿಲ್ದಾಣ ಅನ್ನಿರೋದು ಟೈಮ್ ಬಂದುಬಿಟ್ಟು ಇವಾಗ ಹತ್ತು ಐವತ್ತು ದಯವಿಟ್ಟು ಯಾರು ಪದೇ ಪದೇ ಟೈಮ್ ಹಾಕಿ ಟೈಮ್ ಹಾಕಿ ಅಂತ ಕೇಳಬೇಡಿ ವಿಡಿಯೋ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಬೇಕಾದ್ರೆ ನಿಮ್ಗೆ ಆಲ್ಮೋಸ್ಟ್ ಟೈಮ್ ಹೇಳಿರ್ತೀನಿ ನಾನು ಆದರೂ ಮತ್ತೆ ವಾಪಸ್ ಟೈಮ್ ಕೇಳ್ತಾ ಇದ್ದಾರೆ ಕೆಲವೊಂದು ಬಸ್ಗಳು ನಾನು ಈಗ ಮಾಡಬೇಕಾದ್ರೆ ಅದು ಮೂವ್ ಆಗ್ತಾಯಿರ್ತಲ್ಲ ನಾನು ಒಂದೊಂದು ಟೈಮಲ್ಲಿ ಟೈಮ್ ಹೇಳ್ತಾನೆ ಇರ್ತೀನಿ ಮತ್ತೆ ಟೈಮ್ ಹಾಕಿ ಟೈಮ್ ಆಗಿರ್ತಕ್ಕ ಕಮೆಂಟ್ ಮಾಡ್ತೀರಾ నోడి ఫ్రెండ్స్ ఇక్క జి బస్ నిల్దాణి ఇంక బయాల గాడీ బెళగీ యాదగిరి గాడి నోడి జస్ట్ ఏం బావ బి యాదగిరి గాడి బేసిక్స్ తార గడి బెళగీ యా నోడి ఇది బంబిట్టు హుబ్బళి బిజాపూర్ గాడ హుబ్బి బిజాపుర హుబ్బళ్ళి ధార్వాడ సవరట్టి రుర్గ జమకండీ బిజాపూర్ బిజ హుబ్బళి గ్రామాంతర సెకండ్ ఇప్పుడు హుబ్బళిర గడి అంటు గోకర్క్ విజయపూర్ గోపాట్ మలింగపూర్ బనహతి జమకండి విజయపూర్ ఈ లోక బిజాపూర్ అది బట్టు హుబ్బళి బిజాపూర్ గాడి ఇల్ జమకండి జమఖి బిజాపూర్ గాడీ ఆల్ రెడీ హో గడి జఖండీ డీపో గాడి జమకండి చికళగి క్రాస్ బులేశ్వర బిజాపూర్ జమఖండీ బిజాపూర్ గాడి జమఖండీ డీపె పక్క గాడీ బు బెగీ హ హగిరి బగవి అరగత్తి లోకాపూర్ జమండీ బిజాపూర్ తిందీ షాపూర్ యాదగిరి బెళా యాదగిరి బిఎస్ సిక్స్ గాడీ ను బెగా ఫస్ట్ ఈ పట గాడీ అది పక్కలేరో గాడే నేను జమఖండీ ధర్మస్థ గాడీ నుంచి జమఖండీ ధర్మస్థ రన్న సారీగా అంతే ముదోడిపరణపెట్ట జమకండి ముదోళ్ లకాపూర్ రామ్దుర్గ సౌదత్తి ధార్వాడ హుబ్బళి హేరి హరిహర శివమొగ్గ కడూరు చిక్మగ్లూరు మూడేరే ధర్మస్థల గాడీ ఉంది ముదో డిప గాడి జమకండి ధర్మస్థ పక్కలు ఇరవై గాడీ బు బిళి గాడీ ఉండే బిళి జమఖండీ గాడీ బిడిగే డిపే అప్పటి గారి రమంతరస్థాయి బిల్గ్ జమఖండీ గాడీ ఉంది ఇది హైమల్ ఇవగా ನೋಡಿ ಹೋಗ್ತಾ ಇದೆ ಗಾಡಿ ಆಮೇಲೆ ಹುಬ್ಬಳ್ಳಿ ಬಿಜಾಪುರ ಗಾಡಿ ಹುಬ್ಬಳ್ಳಿ ಗ್ರಾಮಾಂತರ ಟು ಎರಡನೇ ಡಿಪೋ ಹುಬ್ಬಳ್ಳಿ ಗ್ರಾಮಾಂತರ ಸೆಕೆಂಡ್ ಇಲ್ಲೆಲ್ಲ ಗಾಡಿ ಕಾಣಿಸ್ತಾ ಇಲ್ಲ ಇದು ಬಂದುಬಿಟ್ಟು ಹಾಂ ಗ್ರಾಮಾಂತರ ಸಾರಿಗೆ ಜಮಖಂಡಿ ಡಿಪೋ ನೋಡಿ ಅಲ್ಲೇ ನಿಮ್ಗೊಂದು ಅಶೋಮದ ಗಾಡಿ ಕಾಣಿಸ್ತಾ ಇದೆ ಅಲ್ಲ ಅದು ಬಂದ್ಬಿಟ್ಟು ಉಡುಪಿ ಜಮಖಂಡಿ ಗಾಡಿ ನೋಡಿ ಫುಲ್ಲು ಫ್ರೆಂಡು ಇದು ಏನು ಕಾಣ್ಸಾರ್ದಂಗೆ ಇಟ್ಟಿದ್ದಾರೆ ಆಮೇಲೆ ಇದೊಂದು ಅಶ್ವಮ್ಯದ ಗಾಡಿ ಅಲ್ವಾ ಹಾಗಾಗಿ ಬೋರ್ಡನೇ ಇರಲ್ಲ ಆಲ್ಮೋಸ್ಟು ಎಲೆಕ್ಟ್ರಿಕಲ್ ಬೋರ್ಡ್ ಇರುತ್ತೆ ಗೊತ್ತಾಗಲ್ಲ ಆದರೂ ಟ್ರೈ ಮಾಡ್ತೀನಿ ಬೋರ್ಡ್ ಇದೆಯಲ್ಲ ಇಲ್ಲ ಗೊತ್ತಿಲ್ಲ ಮಂಗಳೂರು ಇವಾಗ ಉಡುಪಿ ಡಿಪೋ ಅಶ್ವಮ್ಯದ ಕ್ಲಾಸಿಕ್ ಗಾಡಿ ಪ್ರಯಾಣದ ಮರುಕಲ್ಪನೆ ಉಡುಪಿ ಜಮಖಂಡಿ ಇದು నోడన్న బోర్డేనా రెది అవు అంత గొప్ప ఫుల్ డెడ్ హిబి ని ఫ్రెండ్స్ బోర్డి ఎలెక్ట్రికల్ బోర్డ్ అల్వా బోర్డిల్ ఫుల్ డెడ్ అండ్ అది పూర్తి కంపౌండ నిన్స్బిడ్ అన్న గడి ఫుల్ నెలగలేదు అంతి గాడీ ఇల్తార గడి బుట్రు గ్రామాంతర సరిగ్గా బిళగి గలగిలి జంఖండీ గలగిలి జంఖండీ కన్నూరు బిడిగి నూడి ఇది గాడీ ఒళ్ళగడేలా ప్లాట్ఫార్ము చూ జఖండీ ధర్మస్థల గాడి ఇల్లి గాడి बेलगे यादगि गाड़ी बेलगा टीपाई तो तो बेलगा बिजापूर यादगि गोय अरगटी लोकापुरूर मुदोल जमकंडी సిగి జీ విజయపూర్ దేవరిపూర్గి సందగీ శాపూర్ యాదగిరి గాడి అండి బెళగీ ఫస్ట్ డిపో గాడి బిఎస్ సిక్స్ గాడి టాటా గాడి లో గాడీ అంటే గాడి బగ్వి గాడీ రైగడిపోయి బెళగీ సొల్పూర్ సొల్పూర్ బిజాపూర్ జమఖండీ మాలింగపూర్ గోపా సొల్లాపూర్ బెళగ సొల్ాపూర్ జళుకి విజాపూర్ జమఖండీ మలింగపూర్ గోకర్ బెళగ్ చిక్కువోడివ రైబా డిప గి ఉండే సొల్ాపూర్ బగ్వి రైబాగ్డీప గావి ఆపడో సొల్ాపూర్ బగావి అజాద్ బాడీ బిడ్డ నోడి జస్ట్ ఇది మూవ్ అయ్యే దీపక్త గాడు అందు డివిజన్ గాడి ఇది ఇది అవ్వదంత నోడను విజయపూర్ ఆనగలు ఫ్రెండ్స్ అమ్మ బోడు విజయపూర్ జమగండి మూడు గోప ఎరగట్టి సౌరత్తి ధారవాడ హుబ్బలి హనగల్ గడి డిఫరెంట్ రూట్ నోడి ఫ్రెండ్స్ ఇది గాడి విజయపూర్ హనగల్ హాయి ఇది గాడు ఇప్పుడు పక్కా ఇర గాడుర గడి ఇది విజయత్ బీ బీడి గాడ ಮದುವೆ ಜಮಖಂಡಿ ಮಲಿಂಗಪುರ್ ಚಿಕ್ಕೋಡಿ ನಿಪ್ಪಾಣಿ ಕೊಲ್ಲಾಪುರ್ ಮದುವೆ ಡಿಪೋ ಗಾಡಿ ಉಂಟು ಅಜಾದ್ ಬಾಡಿ ಬಿಡಿ ಗಾಡಿ ಇಲ್ಲಿ ಮುಂದೆ ಗಾಡಿ ಕಾಣ್ಸೋದು ಗ್ರಾಮಾಂತರ ಇದೆ ಇದು ಜಮಖಂಡಿ ಡಿಪೋ ಗಾಡಿ ಒಂದು ನಾ ಜಮಖಂಡಿ ಮಲಿಂಗಪುರ್ತಾರೆ ಗಾಡಿ ಇದು ಅದು ಪಕ್ಕದಲ್ಲಿ ಇನ್ನೊಂದು ಗಾಡಿ ತೆಗಿತಾ ಇದ್ದಾನೆ ಆಲ್ರೆಡಿ ಮೋಸ್ಟ್ಲಿ ಅದು ಹತಣಿ ಇರ್ಬೇಕು ಅನ್ಕೊಳ್ತೀನಿ जम खंडी हतनी ऐसा हतनी नौ जमकंडी हतनी ग्रामा सारी जमकरी हतनी ग्रामा सारे ना ग्रामाड़ी हे आल जमकंडी जमकर हजी उत्तरी हम అతని దీప గాడీ జమఖి బస్ నిల్ద చాలా బస్ స్టాండేను తాం దొడ్డదా ఆమె ఎరడు పార్టల్ ఒం పార్టల్లీ బిజాపూర్ యాదగిరికి ఆ కడె ఇన్నొన్న పార్టల్లి హుబ్ళి సైడల్ సొల్పూరు కొల్ాపూర్ ఏమమ్మా నెక్స్ట్ ఇల్వరో గాడీ బందే కలబుర్గీగవీ గాడీ నోడి రామ్దుర్ గడి పర్పడాకే కలబుర్గీ బెళగ కలబుర్గి జవర్గిందీ బిజాపూర్ జమఖండీ ముదోల్ లోకాపూర్ వర్గట్టి బెళగీ రామ్దుర్గ రామ్దుర్గంది ఆపేట ఫ్రెండ్స్ గాడి కలబుర్గి మెగవ్ పద్నాలు ఇర గాడి బందూ విజయపూర్ కార్వార్ గాడీ నోడి విజయపూర్ కార్వార్ కార్వారి డిపెండ్ ఆపేట గాడి విజయపూర్ జమఖండీ రామ్దుర్గ సౌదత్తి ధారవాడ హుబ్బళ్ళి ఎల్ కలగట్ి ఎల్ాపూర్ అంకొలా కార్వార్ గాడీ కార్వారి ఇప్పుడు ఆపేట గాడి విజయపూర్ కార్వార్ గాడి ము బిజాపూర్ కార్వార్ గాడి బిజాపూర్ జమ్కండి ముదోల్ లోకాపూర్ రామ్దుర్గ సౌదత్తి ధార్వాడ్ హుబ్బళి కలగట్కి ఎల్లాపూర్ అంకోల కర్వార్ గాడీ కర్వాడిపోయిండి అప్పుడే బిఎస్ త్రీ గాడి కానీ ఇది బిజాపూర్ కర్వార్ గాడీ నేను సిల్ల గడి జి మిరజ్ గడి ఉంది జమకండీ డిప్రెండ్ డ్యాప్తా జమకం రబ్ కవి కుర్చి మిరజ్ జమఖండీ మిరజ్ గాడీ నుండి జమకండి రబ్కవి కుర్చి మిరజ్ డిఎస్ త్రీ గాడి జంఖండీ డిపో గాడీ నుండి పక్క ఇంట్లో ముదేబిడు కొల్ాపూర్ గాడీ ఇది రైబా డిప్రెండ్ డ్యాప్ గాడీ ఇది ఇంట్లో ముదే బిహో కొల్లాపూర్ గాడీ ఇది గాడీ ముద్దే బిహార్ బాగల్కోటి బలకేటె లోకాపూర్ ముగో జంకండి జంఖండీ రైబా చిక్కోడి నిప్పని కొల్లాపూర్ గాడీ ఉంది బిఎస్ సిక్స్ గాడి చిక్కోడి ఇవ్వగ రైబా ఇబ్బో గాడీ ముద్దే బియార్ కొల్లాపూర్ గాడు ఈ గంటే ఏళ్ళు నిమిషు ఈ టైమలు బ జంకండి బస్ దానంగా హోతాయి గాడి ముద్దేబిహార్ కొల్లాపూర్ గాడ ఉంది ఈ గాడి పక్క ఇరబు గ్రామాంతర సరే ఇలా గాడి బి జస్ట్ మరి గాడి இது பி எஸ் சிக்ஸ் கடின் இல்லை மக்கள் எரண்டு வந்து டோட்டல் எர்டு இது ஒன்று கல்யாண கன்னடாடி இன்னொரு வயுவாடி ஜமகண்டி கோகாக்கு ஓகேது வந்துவிட்டு சந்தி முகல் கோடு சந்தி டிப்போந்தி பிஜாபுர முகல் கோடு சந்தி தேவரித்திரி బిజాపూర్ జఖండీ కేరళ ముగ్గు కొడు గడి సిద్ధిగిడి గాడీ సందగీ ముగలు కొడు విభాగం విజాపూర్ విభాగ సిద్ధి డిపో సందీ ము గారి పక్క గాడీ బంబట్టు జండీ మాలింగపూర్ గోకాక్ గోకా గాడీ అండి జంఖండీ డిపోయి జఖండీ మలనప్ర మూడీ గోపా జి డిపో అపడి బిఎస్ సిక్స్ గడి జి డిపో నాలుగు బందరు గ్రామాంతర సే జస్ట్ బందా గ్రామాంతర సార్ జమకండీ అతని జమకండీ జమకండి అతని చూపండి గడి నువ్వు బంధేరా గడి ఉంటావు గ్రామంతో సరిగా ఇల్లు వెళ్ళిపోయింది చిదగాడి జమకండి అతని జమకండి గాడి అండి ನೋಡ್ಕೊಂಡು ಬ್ಯಾಕ್ ಸೈಡಿಂದ ಸೂಪರಾಗಿದೆ ಇವಾಗ ಜಾಸ್ತಿ ಗಾಡಿಗಳು ಇದಲ್ಲ ಒಂದು ಗಾಡಿ ಬರು ಬಿಜಾಪುರ್ ಗೋಕಾಕ್ ಹಾನಗಲ್ ಗಾಡಿ ನೋಡಿ ಒಂದು ಹೋಗ್ತಾ ಇದ್ದ ಗಾಡಿ ಬಂದ್ರು ಕಲಬುರ್ಗಿ ಬೆಳಗಾವಿ ಗಾಡಿ ನೋಡಿರಿ ರಾಮರ್ ಗಾಡಿ ಗಡಿ ಹೋಗ್ತಾ ಇದೆ ಇವಾಗ ನಾಮಿರು ಬಿಜಾಪುರ್ ಗೋಕಾಕ್ ಹುಬ್ಬಳ್ಳಿ ಹಾನಗಲ್ ಗಾಡಿ ಬಿಜಾಪುರ ಜಮಖಂಡಿ ಮಲಿಂಗಪುರ್ ಮೂಡಲಗಿ ಗೋಕಾಕ್ ಯರಗಟ್ಟಿ ಸವದತ್ತಿ ಧಾರವಾಡ ಹುಬ್ಬಳ್ಳಿ हनगल गाड़ी होनी हन डीपो गाड़ी बी एस थ्री गाड़ी नी बीजापुर हनल शिलेरे गाड़ी नौ बगलकोट नीरज गाड़ी नो जमकंडी डिपेंड आपड़ आते बगलकोट मीरज गाड़ी बगलकोट लोकापुर मुदोल जमकंडी कुर्ची मीरज बगलकोट मीरज गाड़ी जमकंडी जमखंडी डिपेंड आप बी एस थ्री गाड़ी ಚಿಲ್ಲರೆ ಗಾಡಿ ಬಂದ ಜಮಖಂಡಿ ಹತ್ತನೇ ಗಾಡಿ ಗ್ರಾಮಾಂತರ ಸರ್ ಇದೆ ಜಮಖಂಡಿ ಹತ್ತನೇ ಹತ್ತನಿ ಡಿಪ ಗಾಡಿ ಜಮಖಂಡಿ ಹತ್ತನೇ ಗಾಡಿ ಬಿ ಎಸ್ ತ್ರೀ ಗಾಡಿ ಟಾಟಾ ಗಾಡಿ ನೋಡಿದು ಎಷ್ಟು ನೋಡಿ ಟೋಟಲ್ಲು ಈ ಬಸ್ ಸ್ಟ್ಯಾಂಡಲ್ಲಿ ಒಂದು ಸೈಡಲ್ಲಿ ಎಂಟು ಪ್ಲಾಟ್ಫಾರ್ಮ್ ಇದೆ ಈ ಕಡೆ ಮತ್ತೆ ತಿರ್ಗಿ ಆ ಕಡೆ ಒಂದು ಎಂಟಿದೆ ಟೋಟಲ್ ಹದಿನಾರು ಪ್ಲಾಟ್ಫಾರ್ಮ್ ನೋಡಿ ಜಮಖಂಡಿ ಬಸ್ ನಿಲ್ದಾಣದಲ್ಲಿ ಪ್ಲ್ಯಾಟ್ಫಾರ್ಮ್ ಎಂಟು ಬಂದುಬಿಟ್ಟು ಮುದ್ದೆಬೇಳ ಕೊಲ್ಲಾಪುರ ಬಿದ್ರಿ ಆಗುತ್ತೆ ಪ್ಲಾಟ್ಫಾರ್ಮ್ ಎಂಟು ಸೇಮ್ ಎಂಟು ಎಂಟು ಬಿದ್ರಿ ಕೊಲ್ಲಾಪುರ್ ಮುದ್ದೇ ಬೆಳಗಾಡಿ ಆಮೇಲೆ ಏಳರಲ್ಲಿ ಬಂದುಬಿಟ್ಟು ಸಾವಳಗಿ ತಿಕೋಟ ಗುಡ್ಡಾಪು ಅಂದರೆ ಗ್ರಾಮಾಂತರ ಸಾರಿಗೆ ಆರಲ್ಲಿ ಬಂದ್ಬಿಟ್ಟು ಕೊಣ್ಣೂರು ಗಲಗಲಿ ಬಿಳಿಗಿ ಕುಂಚನೂರು ಲಿಂಗನೂರು ಕೋಲೂರು ಗುದ್ದಿಂಡಿ ಅಂತ ಹೇಳ್ತೇವೆ ಅದು ಐದರಲ್ಲಿ ಬಂದುಬಿಟ್ಟು ಮುದೋಳು ವಾಸ್ಕೋ ಯರಗಟ್ಟಿ ಪಣಜಿ ಬೆಳಗಾವಿ ಪ್ಲಾಟ್ಫಾರ್ಮ್ ಐದಂದು ಹೋಗೋದು ಕರ್ಕೊಂಡು ನಾಲ್ಕು ಬಂದ್ಬಿಟ್ಟು ಸವದತ್ತಿ ದಾವಣಗೆರೆ ಧಾರವಾಡ ಬೆಂಗಳೂರು ಹುಬ್ಬಳ್ಳಿ ಸಿರಸಿ ಹಾವೇರಿ ಉಡುಪಿ ಫಾರ್ಕೊಂಡು ಮೂರಲ್ಲಿ ಬಾಗಲಕೋಟೆ ಬದಾಮಿ ಮಂತ್ರಾಲಯ ಬಳ್ಳಾರಿ ಎಳಕಲ್ಲು ಸಿಂಧನೂರು ಕುಷ್ಟಗಿ ಗದಗ ಫಾರ್ಕೊಂಡು ಟೂ ಬಂದುಬಿಟ್ಟು ಕಲಬುರಗಿ ಬೀದರ್ ಹೈದರಾಬಾದ್ ಹೈದ್ರಾ ಆಳಂದ ಒಂದಂತೂ ಆ ಕಡೆ ಎಲ್ಲ ಬಂದಿರೋ ಗಾಡಿ ಗಮನ ಇದ್ದಾರೆ ಇದು ಈ ಕಡೆಯಿಂದ ಆ ಕಡೆ ಆಯಿತು ಈ ಕಡೆ ಒಂದು ಮೂರು ತಲೆ ಬ್ಯಾಂಕ್ ಕೊಟ್ಟಿದ್ದೀನಿ ಸೆಂಟ್ರಲ್ಲಿ ಇವು ಸ್ಟೋರ್ಗಳೆಲ್ಲ ಮಾಡಿದ್ದಾರೆ సెంట్రి గ్యాప్ గ్యాప్ అవి ఆ కడ ఈ కడ ఎరడు ఇక్కడ నుంచి ఇలా ఆ పార్టీ ఈ కడ ముంచడు ఆ కడు వేసి ఆ ఇల్లి గోకడి జనకండీ గోక ఇన్నొందు సింధి ముగ్గుకోడు గాడ గాడీ ఎరడు గాడి ఇల్ అంటు విజయపూర్ రానగల్ గాడి అవి జగండి అత్తని గడి ఓకే ఫ్రెండ్స్ బాయ్ ఎల్గూ అత్త నమ్మ ముందీడియోలో సిగనా థ్యాంక్ యూ సో మచ్